మాది చేగొమ్మ. నేను గవర్నమెంట్ ఎంప్లాయీ చేసి రిటైర్ అయ్యాను డిప్యూటీ తహసీల్దార్గా. ప్రస్తుతం ఖమ్మంలో ఉంటున్నా. నేను ఉద్యోగం చేసిన కాలంలో మన గౌడ సంఘ విద్యార్థులు ఎంతోమంది మా దగ్గరకు వచ్చేవాళ్ళు. నేను రెవెన్యూ ఇన్స్పెక్టర్ కూడా 10 సంవత్సరాలు చేశాను తిరుమలపాలెం మండలంలో. ఏ టైంలో వచ్చినా మన గౌడ విద్యార్థులకి సర్టిఫికేట్లు సర్టిఫై చేసి ఎంఆర్ఓ తోటి కూడా సంతకాలు పెట్టించి ఇచ్చేవాడిని. కానీ తదుపరి నాకు ఈ సమావేశానికి ఏదో పదవి ఇస్తాను రమ్మని మన కత్తినూరు గారు నిన్న ఫోన్ చేశారు. నాకు రాత్రి జ్వరంగా ఉంటే నేను అయ్యప్పమాలేసి శబరిమల పోయి వచ్చాను. అయినా కూడా సరే మన గౌడ సంఘం బలోపేతం చేయడానికి నా వంతు కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ,
కొండం కరుణాకర్ గారిని వచ్చి పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దరగయ్య గారు మన ఎప్పటి నుంచో గౌడ సంఘాలకి అండదండలుగా ఉంటా ఉన్నారు. వారిని ఖమ్మం నగర గౌరవ అధ్యక్షులుగా ఈరోజు మన చింతలపాటి గారు, రవిశంకర్ గారు, డాక్టర్ శ్రీనివాసరావు గారు మనం ఈ సందర్భంగా నియమించుకోవడం జరిగింది. వారి సహకారాలు ఉండాలని కోరుతున్నాం.
ఇప్పుడు ఈ దరగయ్య గారు వాస్తవంగా ఆయన గారు చేసినన్ని రోజులు రెవెన్యూ డిపార్ట్మెంట్లో మన వాళ్ళు ఎక్కడున్నా కూడా ఏదైనా పంపిస్తే మేము చెప్పినామంటే చూసి చాలా ప్రేమగా చేసి మంచిగా ఎట్లున్నారు మీ వాళ్ళు బాగున్నారు అది ఇది అని ఎంతో మనకి సేవ చేసిన మనిషి. వారిని సహకరించడం కూడా మాకు సంతోషంగా ఉంది. వీరు అన్నయ్య గారు కూడా చాలా చేశారు. వారు కూడా మన పంచాయతీరాజ్ శాఖలో కూడా అందరికీ మనోళ్ళు అంటే లోన్లు ఇప్పించారు. ఇలా అదే బాపతగా వారి కుమారుడు శ్రీనివాస్ గారు కూడా మనోళ్ళకి చాలా సేవ చేస్తున్నారు కాబట్టి వారి కుటుంబాన్ని మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి.
నేను ఈ స్థాయికి ఎదిగానంటే మా అన్నయ్య నాగయ్య గారు, ఆయన ఎండిఓ చేసి రిటైర్ అయ్యారు. ఆయన దయ వల్లనే నేను ఈరోజు ఈ రకంగా ఉన్నాను. మా అన్నయ్య గారు అబ్బాయి పులికొండ శ్రీనివాసరావు డాక్టర్ గారు, కట్లమండి నరసయ్య గారు, మేము ఒక 30 సంవత్సరాల బట్టి బంధువులం. తర్వాత వాళ్ళ పిల్లలు కానీ ఎవరు అందరూ నాకు తెలుసు. మన డాక్టర్లు చాలామంది మన ఖమ్మంలో ఉన్న వాళ్ళందరికీ నాకు సుపరిచితులు.
Thank you very much sir. Dargah గారి వారి యొక్క అమూల్య సహాయ సహకారాలు మాకు భావి రోజులలో ఈ సంఘానికి అందించాలని కోరుకుంటూ, వారి తమ్ముడిది ఇంట్లో ఫంక్షన్ ఉంది, అయినా జ్వరంగా ఉండి కూడా మా మీద అభిమానంతో వచ్చినందుకు వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మనం సర్దార్ సర్వాయి పాపన్న వారసులం. నిత్యం సస్తూ బ్రతికేవాడు ఎడారిలోన ఇసుక రేణువు, నిత్యం సస్తూ బ్రతికేవాడు ఎడారిలోన ఇసుక రేణువు, బ్రతుకును పోరుగా మార్చినవాడు దేశ భవితకు ప్రాణవాయువు, బ్రతుకును పోరుగా మార్చినవాడు దేశ భవితకు ప్రాణవాయువు మన సర్వాయి పాపన్న. అన్ని కులాలను ఏకం చేసి మనం ఒక కులం పునాదుల మీద ఒక జాతిని కానీ నీతిని కానీ నిర్మించలేమని చెప్పి అంబేద్కర్ చెప్తాడు. అంటే మనం కులంగా ఐక్యం అయితేనే అణగారిన కులాలే ఉన్నటువంటి బహుజనులని కూడా ఐక్యం చేస్తూ మనం రాజ్యాధికారం దిశగా పోవాలంటే ఇతర కులాలను కూడా మనం ఐక్యం చేసి ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం సర్దార్ సర్వాయి పాపన్న అణగారిన కులాలను కలుపుకొని రాజ్యాధికారం దిశగా ప్రయాణం చేసి ఆయన ఆ రోజు కోటల్ని జయించి చివరికి గోల్కొండ కోటనేలి 7 సంవత్సరాల 7 నెలల 20 రోజులు పరిపాలన చేసినటువంటి చరిత్ర చూసినాం. అందుకనే మనం ఒక కాన్షీరామం మా ఓట్లు మాకే, ఓట్లు మా ఈ సీట్లు మీకా అని చెప్పి ఒక నినాదంతో ఉత్తరప్రదేశ్లో బయలుదేరి ఆయన అక్కడ రాజ్యాధికారం మాయావతి ముఖ్యమంత్రి అయింది. ఇవాళ మనం కేరళ ముఖ్యమంత్రి ఒక గీత కార్మిక కుటుంబంలో చెందినటువంటి పినరయి విజయన్ ఇవాళ మన గౌడ బిడ్డ. మనం చూస్తున్న తమిళనాడులో అగ్ర కులాలనే కనపడవు, అక్కడ ఎస్సీ బీసీ వాళ్ళే రాజ్యాధికారం చేస్తారు. కర్ణాటకలో చూస్తున్నాం మనకి తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అగ్ర కులాలు ప్రాతినిధ్యం కనిపిస్తూ ఉంది. మనం బీసీలు సగం, బీసీలకు సగం, ఆర్థికంలో సగం, అవకాశాల్లో సగం. కానీ ఎక్కడ మనం బీసీలకు సగం అంటారు, అవకాశాలు ఉన్నాయా ఇవాళ రాజకీయాలలో? ఎందుకు లేవు? అందుకని ఆనాడు మనం అంబేద్కర్తో కలిసిపోలేదని చెప్పేసి మనకి చట్టసభల్లో రిజర్వేషన్ లేవు. చట్టసభల్లో రిజర్వేషన్ ఉంటే ఈ వేదిక మీద ఉన్నటువంటి ఒక బాలసాని కావచ్చు, ఒక పల్లె లక్ష్మణ్ గౌడ్ గారు కావచ్చు, ఒక బలికొండ శ్రీనివాసరావు గారు కావచ్చు, ఎవరైనా ఇవాళ ఒక ఎమ్మెల్యే ఎంపీ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని మనం చట్టసభల్లో మనకు అవకాశం లేదు. ఆ రోజు మనం అంబేద్కర్తో కలిసిపోలేదు, అందుకనే ఆ రోజు మనని పెద్దగా ఎవరు పట్టించుకోలేదు. ఇవాళ బీసీ కులగణన జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో సర్పంచ్లు, ఎంపీటీసీలు ఇంకా ఎక్కువ అవకాశాలు వస్తాయి. ఎంపీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లతోనే పరిమితం కాకుండా ఒక ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మనం రాజ్యాధికారంలో వాటా కోసం మనం సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదిగినప్పుడే మనం ఇదవుతాం. ఇవాళ వేదిక మీద చాలామంది డాక్టర్లు ఉన్నారు, వాళ్ళ పిల్లలు కూడా భవిష్యత్తులో ఇది ఉంటుంది. అందుకనే చదవాలి, చదవాలి రా, ఎన్ని ఆటంకాలు వచ్చినా చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదువు ద్వారా మనకి విజ్ఞానం వస్తుంది, దాని ద్వారా సంపద రాజకీయంలో కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. అందుకనే రాబోయే రోజుల్లో మీరు ఈ యొక్క కుల ఉద్యమాలే కాదు, సామాజిక ఉద్యమాలు కూడా నిర్వహించి భవిష్యత్తులో మీరు ఇట్లాంటి కార్యక్రమం కత్తి నెహ్రూ గారు, లింగయ్య గారు కార్యక్రమం ఇట్లాంటి చేస్తున్నందుకు వారికి గుడిదె శ్రీను గారు వారు ఎంతో అవకాశాలున్నా వాళ్ళు వాళ్ళ సమయాన్ని కేటాయించి సమాజం కోసం, ఈ కులం కోసం చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ.
మన ఐఎంఏ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ బొల్లికొండ శ్రీనివాసరావు గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
ముఖ్యంగా నేను మా నాన్నగారు బొల్లికొండ నాగయ్య గారు గోపాలో తిరుగుతున్నారు, అంటే గోపా అధ్యక్షుడిగా పనిచేసుకుంటూ అప్పుడు బాలాగౌడ్ గారు, జస్టిస్ స్వామి గారు వీళ్ళందరినీ అప్పట్లో గోపా తయారు చేశారు. జస్ట్ మెయిన్గా గోపా ఏంటంటే ఓన్లీ ఎంప్లాయీస్, ప్రొఫెషనల్స్ కోసమే తీసుకొచ్చారు. అంటే ముఖ్యంగా పట్టణంలో కానీ చదువుకున్న వాళ్ళు డెవలప్ అయినట్టయితే వారు కన్స్ట్రక్టివ్గా, అంటే మనం ఏం ఆలోచించాలి, మనం ఏం చేయాలి సమాజానికి, మన సమాజానికి ఏం చేయాలి, మనం వచ్చినటువంటి మన కులం ఏం చేయాలా అని ఆలోచిస్తారు. ఆ విధంగా అంటే గౌడ హాస్టల్ కట్టాలని మన కమ్యూనిటీలో అందరికీ తెలియాలా, ఒక డిపార్ట్మెంట్ ఒక డిపార్ట్మెంట్కి మనం తెలిసినట్టయితే మన బంధువులు మన సంబంధికులు అందరికీ కూడా న్యాయం జరుగుతుంటుంది. ఇప్పుడు నాకు ఏమన్నా రెవెన్యూ డిపార్ట్మెంట్ కావాల్సిన అవసరం ఉందనుకోండి మా బంధువులకి, మనకు తెలిసినట్టయితే మనం ఇంకొకరికి మన తెలిసిన మిత్రులకి చెప్పొచ్చు. సో ఆ విధంగా అందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి గోపా స్టార్ట్ చేసి గోపాని అభివృద్ధి చేయించారు. సరే, ఇప్పుడు సమస్య వచ్చేసరికి ఏంటంటే రాష్ట్రంలో కూడా గౌడ సంఘాలు చాలా ఉన్నాయి, అందరూ ఏకతాటిగా ఉండాలి. ఇందాక దూసరరాములు గారు చెప్పినట్టు, సార్ చెప్పినట్టు బాగానే ఉంది, కానీ మరి పార్టీలు కూడా మళ్ళీ ఏ పార్టీకి ఆ పార్టీకి ఉన్నాయి. సరే, పార్టీలు గీత పనివారులు ఉంది, గీత కార్మిక ఉంది, ఇంకా రకరకాల పార్టీలకు ఉన్నాయి. ఏదైనా కూడా ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఈజీ గవర్నమెంట్ కాబట్టి అందరూ ఏకమైతే ఈవెన్ రాష్ట్రంలో ఉన్నటువంటి గౌడ హాస్టల్స్ అంటే ఆల్రెడీ కొన్ని ఉన్నవి, అక్కడ కూడా కొన్ని ఇంకా పని ఇంకా మిగిలిపోయి ఉన్నవి, అవి చేసుకోవచ్చు. అదేవిధంగా మన ఖమ్మంలో కూడా దాదాపు నేను ఇక్కడ 25 సంవత్సరాల నుంచి నేను ప్రతి మీటింగ్కి వస్తుంటాను, ఆ టైం స్పెండ్ చేసి కూడా, కానీ ఇది ముందు పడట్లేదు. దీనికి కారణం ఎవరు? మీ అందరు చెప్పొచ్చు. ఇక్కడ మీ చాలామంది మన నాయకులే, మీరు అందరు బాగానే మాట్లాడతారు, చెప్తారు, కానీ ఇక్కడ ఎవరు సంఘంలో పెద్దలకే మధ్యన ఐక్యం లేకపోవడం వల్ల ఇది జరగట్లేదు. కొద్దిగా బాధాకరం విషయం. కాబట్టి నేను అనేది అంటే సరే, ఇప్పటికైనా సరే గౌడ సంఘంలో కానీ గోపాలో కానీ యాన్యువల్ సబ్స్క్రిప్షన్స్ అంటే ప్రతి ఒక్కళ్ళు, ఇప్పుడు నేను ఒక డాక్టర్ని, నేను ఒక నెలకు సంవత్సరానికి ఒక 1000 రూపాయలు నా సబ్స్క్రిప్షన్ ఇస్తాను. అట్లా ఇప్పుడు వాట్సాప్లో అందరూ రకరకాల పెడుతుంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక యాన్యువల్ సబ్స్క్రిప్షన్ చేసుకున్నట్టయితే అంటే సంఘానికి సంవత్సరానికి ఇంత, నా స్థాయికి 1000 రూపాయలు, ఇంకొకళ్ళు 500 ఇవ్వచ్చు, ఇంకో 200 ఇవ్వచ్చు. సో అది డిపాజిట్ అయ్యి, ఫిక్స్డ్ డిపాజిట్ అయ్యి ఇప్పుడు మనం ఎవరిని దేహి అనే పరిస్థితి రాదు. కొంతమంది ఇప్పుడు ఉన్నాడు, ఇప్పుడు ఇందాక సైదులు గారు వచ్చారు, మంచి స్థాయిలో ఉన్నాడు, ఆయన ఎక్కువ ఇవ్వచ్చు, లక్షలు ఇవ్వచ్చు, మన కన్స్ట్రక్షన్ చేయవచ్చు. కాబట్టి మినిమం బేసిక్ అనేది ఒకటి స్టార్ట్ ఉంటే, ఒక అమౌంట్ ఉంటే, ఒక 5 లక్షలు ఉంటే మనం 5 కోట్ల పని చేయొచ్చు. కాబట్టి బేసిక్గా సంఘాలకి మనం సమావేశాలు పెట్టుకోవడం, వనభోజనాలు తిరిగిపోవడం కాకుండా ఒక కన్స్ట్రక్టివ్గా ఆలోచించాలా.
అంటే సమాజంలో అంటే అందరూ చిన్న పెద్ద ఉంటారు. చిన్న మెకానిక్ 100 రూపాయలు ఇవ్వచ్చు, పెద్ద డాక్టరు 10,000 ఇవ్వచ్చు. కాబట్టి ఆ విధంగా ఆలోచించండి. అదేవిధంగా గీత కార్మికులకు వచ్చేసరికి ఇప్పుడు కొన్ని వేరే కులాల్లో కూడా వాళ్ళకు ఆరోగ్యం బాగలేకపోతే వాళ్ళ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ భార్య అంటే ప్రెగ్నెంట్ కావడం కానీ ఇలాంటి అయినప్పుడు ఆరోగ్య హాస్పిటల్స్ అంటే హాస్పిటల్స్కి మన ఖర్చులు అయినప్పుడు కొన్ని సంఘాల్లో వాళ్ళని కార్మిక లేబర్ యాక్ట్ కింద పెట్టేసి కొంత డబ్బులు ఇస్తున్నారు గవర్నమెంట్. మన గీత కార్మిక ఇప్పుడు మీ ఇక్కడ ఇద్దరు ఉన్నారు, సిపిఎం సుదర్శన్ గారు, రాములు గారు, మీరు కూడా రిప్రజెంట్ చేయండి గవర్నమెంట్కి. ఏంటంటే మనం కూడా కార్మికులమే. ఇప్పుడు మన ఎవరన్నా భార్యలు వాళ్ళు డెలివరీ అయిన హాస్పిటల్లో డెలివరీ అయినప్పుడు వాళ్ళకి 20-30 వేలు బిల్ అవుతుంది. ఆ బిల్ పెట్టుకున్నట్టయితే ఎంప్లాయీస్ లాగా లేబర్ యాక్ట్ కూడా ఒకటి ఉన్నది, దాన్ని మనం పరిగణన తీసుకున్నట్టయితే అంటే మనం పరిష్కరించినట్టయితే వాళ్ళకు కూడా ప్రైవేట్ హాస్పిటల్ పోయి వాళ్ళకు అనుగుణమైన ప్రైవేట్ హాస్పిటల్ పోయి డబ్బులు రియంబర్స్ చేసుకోవచ్చు. ఈ ఫెసిలిటీస్ ఉన్నాయి వేరే దాంట్లో. మనం కూడా మన గౌడ సంఘంలో కూడా మీరు కూడా నెహ్రూ గారు దీన్ని పరిశీలించండి. అంటే దాన్ని కూడా మన లేబర్ యాక్ట్ కింద పట్టుకొచ్చేసి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మండలాల నుంచి వివిధ వివిధ సంఘ అధ్యక్షులు వచ్చారు. ప్రతి మీ మండలంలో ప్రతి ఒక ఊర్లో ఉంటారు ఒక మన గీత పనివార్ల చెట్టు సొసైటీ ఉంటుంది కదా, ఆ సొసైటీ అధ్యక్షులకు కూడా మీరు ఒకసారి ట్రైనింగ్ క్లాసులు పెట్టాలి. మీరు పిలిచి ఈ మీటింగ్ కాకుండా ఎవరైతే ప్రతి విలేజ్లో, అంటే నేను ఎందుకంటే గవర్నమెంట్ సర్వీస్ ఉన్నాను, చాలామంది చెట్టు మించి పడతాడు, వాడికి ఆధార్ కార్డు ఉంటుంది, అంటే అతనికి ఆరోగ్య కార్డు ఉంటుంది, ఆరోగ్యశ్రీ కార్డు ఉంటుంది, కానీ ప్రైవేట్ హాస్పిటల్ వైద్యం చేసుకుంటారు. ఉన్న భూమిని ఉన్న అన్ని అమ్ముకుంటారు, అప్పుల పాలవుతారు. తర్వాత మధ్యలో కొంత దళాలు తయారవుతున్నారు ఇందులో, మేము ఇప్పిస్తామని. వాళ్ళకు కొంతమంది రాంగ్ గైడెన్స్ ఇస్తారు. వాళ్ళకు చెట్టు మించి పడి చిన్న చిన్న దెబ్బలు తెలితే మీకు అది ఇప్పిస్తామని చెప్పేసి వీళ్ళతోని డబ్బులు తీసుకోవడం మధ్య దళాలు. అది కాకుండా ఏదైతే విలేజ్ లెవెల్లో మన గీత సొసైటీ వాళ్ళకు అవగాహన కల్పించండి, అవేర్నెస్ కల్పించినట్టయితే వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు అందరూ పాత రోజుల్లో చదువుకోకపోవచ్చు, ఇప్పుడు మినిమం 10th చదువుకున్న వాళ్ళు ఉంటున్నారు అక్కడ. కాబట్టి వాళ్ళకి గౌడ పెద్దలకి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసినట్టయితే చెట్టు మెచ్చి పడంగానే ఎక్కడ ఏ హాస్పిటల్ పోయినా కూడా అది పర్మనెంట్ ఏది ఉంటుంది, డిజబిలిటీ ఏముంటుంది, టెంపరీ డిజబిలిటీ ఏముంటుంది అనేది కూడా తెలియాలి ముందు. కొంతమంది నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను, కొంతమంది నా నాయకులు ఫోన్ చేస్తుంటారు, అతనికి వైద్యం జరిగి 6 నెలల తర్వాత డిజబిలిటీ పర్మనెంటా టెంపరీ ఇస్తాం, డిసైడ్ చేస్తారు గవర్నమెంట్. ఎందుకంటే ఇవన్నీ ఇన్సూరెన్స్ బేస్డ్. మన వాళ్ళు ఏం చేస్తారు, చెట్టు మించి పడిన 10 రోజులకే నా దగ్గర పట్టుకొచ్చి డాక్టర్ గారు పర్మనెంట్ సర్టిఫికేట్ ఇవ్వమంటారు. అంటే అది పాసిబిలిటీ కాదు. కాబట్టి దాన్ని ఎవరో ఎవరో చెప్పి నేను 5 లక్షలు ఇప్పిస్తా, 10 లక్షలు ఇప్పిస్తా అని చెప్పేసి వాళ్ళని అనవసరంగా ఖర్చు పెట్టిస్తున్నారు. అటువంటి అవేర్నెస్ ఉన్నట్టయితే అన్నెసరిగా అంటే వాళ్ళ డబ్బులు 5 లక్షలు వస్తాయి 10 లక్షలు వేస్తాం కొని వాడు ఇక్కడ 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నాడు లేక. కాబట్టి ఈ అవేర్నెస్ కండక్ట్ చేయాల్సి చెప్తున్నా నేను గౌడ సంఘానికి చెప్తున్నాను. అవి మీరు ప్రత్యేకంగా ప్రతి విలేజ్ నుంచి ఉన్నటువంటి గీత పరివారాల వాళ్ళ సొసైటీ అధ్యక్షుని పిలిపించి ఈ కార్యక్రమం చేపట్టాలి. అదేవిధంగా ఇప్పుడు మనం ఇంకా హాస్టల్ అంటే మన హాస్టల్ కట్టి ఎందుకంటే మన సొసైటీలో ఏదైనా గౌడ సంఘం కావచ్చు, గోపా కావచ్చు, అంటే మన అసోసియేషన్ బైలాస్లో కానీ మన కాన్స్టిట్యూషన్లో కానీ మన కమ్యూనిటీలో ఉన్న పేదవారిని పైకి తీసుకురావడం కోసం హాస్టల్ కట్టినట్టయితే డెఫినెట్గా పేద పిల్లలకు ఉపయోగపడుతుంది. తద్వారా ఇందాక మన డి శ్రీనివాసరావు గారు చెప్పారు, వారు ఇందాక ఎందుకు చెప్పారంటే మీకు అర్థమేముందో ఆయన హిస్టరీ చెప్పాడు. అంటే అప్పట్లో ఎట్లా చదువుకున్నాడు, ఇప్పుడు తను చేద్దాం అనేది. ఇంకా రాబోయే రోజుల్లో ఇప్పుడు పాత రోజుల్లో ఒక ఇలాంటి మీటింగ్ చేయాలంటే చాలా కష్టం ఉండేది. అప్పుడు వాట్సాప్లు ఇవన్నీ లేవు. ఇప్పుడు ఈజీ అయిపోయింది. ఇప్పుడు ఇంత సమావేశం కండక్ట్ చేయడం అనేది చాలా కష్టమైన పని, ఒక వారం రోజులు. కానీ నెక్స్ట్ డే గంట సేపట్లో ఒకళ్ళు ఎవరో పెడతారు, నెగిటివ్గా పెడతారు, చాలా తప్పది. పాజిటివ్గా ఆలోచించండి. ఇది ఇలాంటివి కండక్ట్ చేయాలంటే చాలా కష్టమైన అనుకుంటున్నాడు. కాబట్టి అందరూ గౌడ సంఘం పెద్దలు, అన్ని గౌడ సంఘాలు అందరూ ఏకమై, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి వారు కూడా కింద మన నిమ్న జాతి, నిమ్న స్థాయిలో ఉన్నటువంటి కులంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆలోచించాల్సిన విషయం. అదేవిధంగా సబ్స్క్రిప్షన్ గురించి కూడా, లేదా గౌడ ఆర్ గోపా, ఇవి మీకు బేసిక్ డిపాజిట్. అదేవిధంగా చెట్టు మించి పడ్డప్పుడు గౌడ సంఘం ప్రతినిధులు కంపల్సరీగా వెళ్ళాలా. మీకు ఎక్కడైనా గౌడ సంఘం మీకు అక్కడ ఉన్నటువంటి సొసైటీ అధ్యక్షుడు కానీ ఆ గ్రామ పెద్ద కానీ మీకు తెలియపరచాలా. ఇప్పుడు వాట్సాప్ గ్రూప్లే కదా, తెలియపరచాలా. మీరు ఎక్కడికి వెళ్ళాలా, వెళ్ళి మీరు కూడా ఒక అప్పుడప్పుడు రిప్రజెంట్ చేసినట్టు సుదర్శన్ గారు కానీ రాములు గారు కానీ మీరు అటువంటి వెళ్ళినప్పుడు వాళ్ళకి కొంత భరోసా వస్తుంది. ప్లస్ అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకు తెలిసి క్యూఆర్ కోడ్ ఏర్పాటు చేసినట్టయితే ఇప్పుడు స్టేట్ గోపా ఒకటి ఉంది, దాంట్లో రవిశంకర్ గారు తెలుసు. మా కొంతమంది వాళ్ళు ఏం చేసి జస్ట్ క్యూఆర్ కోడ్ పెట్టేసి ఆ నెంబర్కి పలానా ఎల్లయ్య పడ్డాడు చెట్టు మించి, అతనికి ఒక సర్జరీ చేసినందుకు 1,00,000 రూపాయలు 2 లక్షలు ఖర్చు అయింది. మనం అది పెట్టేసినట్టయితే నేను నా స్థాయికి 1000 రూపాయలు వేయచ్చు, ఇంకొకళ్ళు 200 వేయచ్చు, 300 వేయచ్చు. అది ఆటోమేటిక్గా అక్కడ ఉన్న కుల వ్యక్తికి కూడా సహాయపడుతుంటుంది. దీని దిశగా కూడా ఆలోచించాల్సిన విషయం చెప్తున్నాను. Thank you. అందరూ ఐకమత్యంగా ఉండి అందరు ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా అందరూ మంచి ఉద్దేశంతోనే ఉన్నారు కాబట్టి ఇంకా మంచి చేయాలని చెప్పి కోరుకుంటూ మాకు అవకాశం ఇవ్వడం తెలుసు.
డాక్టర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. తప్పకుండా ఈరోజు వివిధ సంఘాల బాధ్యుల్ని పిలవడానికి గల కారణం కూడా ఏంటంటే, మేమందరం చదువుకొని వచ్చాము, కొంతమంది కార్మిక ఆర్గనైజేషన్ నుంచి వచ్చారు. కాబట్టి మిళితంగా ఉన్నాం కాబట్టి ఎవరి సబ్జెక్టుని వాళ్ళు దాన్ని తీసుకొని తప్పకుండా కుల సేవలో ముందుంటామని మీకు ప్రమాణం చేస్తున్నాం. ఎందుకంటే నాగయ్య గారి కుటుంబం చాలా డౌన్ ట్రెండ్ నుంచి ఇవాళ ఉన్నత స్థాయికి వచ్చి, కానీ వాళ్ళు ఉన్నత స్థాయికి వచ్చామని చెప్పేసి కిందిని మర్చిపోతారు ఎప్పుడు. సార్ మాట్లాడినంతలో కూడా కార్మికులు మన కులంలో ఉన్న బీద వాళ్ళ శ్రమల గురించే మాట్లాడిండు, బలిసిన పైవ క్రిమిలేయర్ గురించి మాట్లాడాల. కాబట్టి దయచేసి అవి టేకప్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ, శ్రీరాములు అన్న వాళ్ళదంటే సీనియర్లు అయిపోయారు. బండి నాగేశ్వరరావు గారు యువకుడు, అందగాడు, మా తమ్ముడు. చక్కగా రాబో రోజులలో డాక్టర్ గారు చెప్పినట్టుగా మన బిడ్డలు ఎవ్వరు ఆపదలో ఉన్నా ఆదుకునే విధంగా మీ నాయకత్వం ఉండాలని, ఆ విధంగా మీ సందేశం మాట్లాడాలని విజ్ఞప్తి చేస్తూ,
వారు అన్ని సంఘాల వారిని ఈ కార్యక్రమానికి ఆహ్వానించి అన్ని సంఘాల జిల్లా అధ్యక్షుల్ని ఈ కార్యక్రమంలో బాధ్యులను చేసినందుకు ముందుగా ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన తెలంగాణ గౌడ సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షులు కత్తి నెహ్రూ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మన గౌడ సంఘం తరఫున ఎటువంటి కార్యక్రమాలు జరిగినా కూడా, ఎవరు చేసినా కూడా, ఏ ఊర్లో చేసినా కూడా, ఎక్కడ చేసినా కూడా మా మోకుదెబ్బ ఆధ్వర్యంలో మీకు తప్పకుండా మా సహాయ సహకారాలు అందిస్తాం. ఎటువంటి భేషజాలకు పోకుండా మేము మీకు అన్ని సంఘాలకు సహాయ సహకారాలు అందిస్తామని ఈ విధంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మన ఖమ్మంలో హాస్టల్ గురించి మన చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం. 50 సంవత్సరాల నుంచి హాస్టల్ హాస్టల్ అంటున్నాం తప్పితే హాస్టల్ కాదు పాడు కాదు. ఇంకొక 50 సంవత్సరాలు కూడా అయిద్దని నమ్మకం లేదు. ఎందుకంటే మన బల్లెపల్లిలో వెంకన్న వాళ్ళు ఉన్నది ఒక 40 కుటుంబాలు, 30 కుటుంబాలు వాళ్ళు ఒక మంచి యూనిట్తోని మంచి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు. మన టౌన్లో ఉన్న గౌడ సంఘ నాయకుల పరిస్థితి ఎలా ఉందంటే ఒక బావిలో కప్పలాగా తయారైపోయింది. ఒక బావిలో కప్పలాగా అదే ప్రపంచం అనుకొని మన గౌడ్స్కి, ఖమ్మంలో ఉన్న గౌడ్స్కి పీతలకి దగ్గర సంబంధం ఉందనుకుంటా ఓడన్న ముందుకెళ్తుంటే కిందకి లాగే పరిస్థితి మన ఖమ్మం జిల్లా గౌడ సంఘంలో కొనసాగుతూ ఉంది. ఇలాంటి కార్యక్రమం వల్ల మనం 50 సంవత్సరాలైనా కూడా హాస్టల్ కట్టే పరిస్థితి అయితే లేదనిపిస్తుంది. మనం ఈ బావిలోనే వాడి కాలు పట్టుకొని వీడు, వీడి కాలు పట్టుకొని వాడు లాక్కుంటూ కూర్చొని ఈ బావిలో వీడు మన ముందు స్థలాలు కొట్టుకుంటూ నాయకులు అనుకుంటున్నారు తప్పితే వేరే కులాల దగ్గరికి వెళ్ళి వేరే కులాల నాయకత్వంలో మనోళ్ళని, మన సంఘాలని, మన రంగం ఏ రంగాల్లో వాళ్ళని ప్రోత్సహించాలి, ఏ రంగంలో మన సంఘానికి మనం సహాయ సహకారాలు అందించాలి, వీటి మీద దృష్టి లేదు. వీటిలో నాయకత్వం కోసం వాడు నాయకుడు, వీడు నాయకుడు, నేను నాయకుడు అని తలా నలుగురు వేసుకొని చెప్తానని అనుకుంటున్నాను. నేను పర్సనల్గా నేను ఎవరిని విమర్శించడానికి కాదు. దయచేసి పెద్దలు ఈ విషయాన్ని మీద దృష్టి పెట్టి, సీనన్న మీరు ఇలాంటి విషయాల మీద దృష్టి పెట్టాలని నేను కోరుకుంటూ, అదేవిధంగా మనం రాబోయే నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఎంపీటీసీలు, సర్పంచులు ఇలాంటి ఎన్నికల్లో కూడా మన గౌడ సోదరులందరూ పోటీ చేయాలి. ఎక్కడున్నా కూడా సర్దార్ సర్వాయి పాపన్న వారసులో మనతో ఎవరు తట్టుకోలేడు. ఏ గ్రామంలో కూడా మనం రాజకీయంగా ముందుకు వెళ్ళాలంటే కొన్ని స్టేజీ మీద ఉన్న పెద్దలాంటి వాళ్ళు కూడా మనకి కొన్ని అక్కడక్కడ ఇలా ఎన్నికల్లో పోటీ చేయాలంటే డబ్బులు పెడితే గెలిచే పరిస్థితి ఉంది. అంటే కొంచెం మన గౌడ్లో కూడా కొంతమంది నిలబడే ఆసక్తి ఉంటుంది, కానీ డబ్బులు లేక వెనకడుగు వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వారికి కూడా అక్కడక్కడ కొంచెం మరీ భేదగా ఉన్న వారికి వాళ్ళకి టికెట్ వస్తే మన యొక్క సహాయ సహకారాలు జిల్లా తరఫున వాళ్ళకి ఆర్థికంగా ఎన్నికల్లో కూడా మనం రాజ్యాధికారం సాధించే దిశగా మన వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని మన గౌరవ పెద్దలందరూ కోరుకుంటున్నారు. ఇదే విషయాన్ని మొన్న నూతి సత్యం గారి సన్మాన కార్యక్రమంలో కూడా చెప్పాను నేను. మళ్ళీ నూతి సత్యం గారికి కూడా పర్సనల్గా కలిసి ఈ విషయం మీద చెప్పాను. నాయుడు సత్యం గారికి, నూతి సత్యం గారికి ఇద్దరికి కలిపి చెప్పాను. కాబట్టి ఈ విషయం మీద మన గౌడ పెద్దలు కంపల్సరిగా మన గౌడ సోదరులు రాజకీయంగా రాజ్యాధికారం సాధించాలి, ప్లస్ చదువుకోవాలి. వాళ్ళకి చదువుకోవడానికి మనం ఏ విధంగా వాళ్ళకి చదువులో వాళ్ళకి ఏ విధంగా మనం వాళ్ళకి సొల్యూషన్స్ ఇచ్చి ముందుకు పోవడానికి డైరెక్షన్ చేయడానికి మన గౌడ పెద్దలు ఉపయోగపడాలి. ఆ రాజకీయంగా చదువుకోవడానికి రాజకీయంగా ఈ రెండు రంగాల్లో మనం అభివృద్ధి సాధించినట్లయితే మనం ఏ కులంతోనైనా ఎవరితోనైనా మనకున్న ధైర్య సాహసాలకి ఎక్కడైనా నిలవగలం. ఖమ్మం జిల్లా ఖమ్మ జిల్లా కాదు, మనం నలుగురు ఉన్నా కానీ మనకంటే వాళ్ళు కొంతమంది ఉన్నా కూడా ఖమ్మ జిల్లాగా తయారు చేసుకున్నారు. వాళ్ళలో ఉన్న యూనిటీ ఎలాగుంది, మనోళ్ళది ఎలాగుంది. కాబట్టి ఇకనైనా మన సంఘం వారు, మన పెద్దలు ఇలాంటి విషయం మీద దృష్టి పెట్టి మన సంఘాన్ని ఆ విధంగా ముందుకు తీసుకుపోవాలి తప్పితే ఇక్కడ నాలుగైదు వర్గాలుగా క్రియేట్ చేసుకొని ఇక్కడలోనే బావిలోనే ఆ బావిలోని అసలు ముందు బయటికి రావట్లేదు. ఆ విషయం మీద మన గౌడ సోదరులందరూ దృష్టి పెట్టాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నెహ్రూ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తూ.
మైండ్ అన్నారు, నీ ముఖంలోనే నీ ఆలోచనలు నీ పరివర్తన తెలుస్తుంది అన్నాడు. నిజంగా నేను అందగాడని చెప్పా, అందంగా మాట్లాడాడు. తమ్ముడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాబో రోజులలో మీదే ఈ సమాజం, మీ చేతులలో ఈ గౌడ సంఘాలు ఇతర కులాలను కూడా మీరే చైతన్యం చేయాల. యువకులదే అన్నాడు భగత్ సింగ్. కాబట్టి మేము చాలా ప్రేమగా గౌడ సంఘాన్ని మళ్ళీ ప్రక్షాళన చేసి నూతనంగా ప్రమాణ స్వీకార కార్యక్రమంలో గౌరవ అధ్యక్షుడిగా మాకు చిత్తలూరు నరసయ్య గౌడ్ గారు, వారు ఆల్రెడీ టింబర్ డిపో కూడా జిల్లా అధ్యక్షులు. వారి కుటుంబాన్ని తను కింది స్థాయి నుంచి తన పిల్లలందరినీ కూడా డాక్టర్లు చేసి వారింట్లో ఆడపిల్లలు, అల్లుళ్ళు, మగపిల్లలు, కోడళ్ళు అందరినీ డాక్టర్లు చేశారు. వారిని ఈ గౌడ కుల అభివృద్ధిలో వారి సందేశం ఇచ్చి సంఘం మాకు వెన్నంటి ఉండాలని కోరుకుంటూ వారిని మాట్లాడవలసిన విజ్ఞప్తి చేస్తున్నా.
అందరికీ జిల్లా నుంచి వచ్చినటువంటి మన గౌడ బంధువులందరికీ నమస్కారాలు. అదే మాదిరిగా వేదిక మీద ఉన్నటువంటి తెలంగాణ ఖమ్మం జిల్లా అధ్యక్షులు కత్తినేరు గారు, అదే మాదిరిగా మన సెక్రటరీ లింగయ్య గారు, సరే మిగతా అన్ని పదవుల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నాకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మన గౌరవ సంఘం అంటే సరే ఎవరెవరో దాన్ని చెడగొట్టాలని ప్రయత్నం చేస్తుండొచ్చు, అయినా మన అధ్యక్షులు కత్తినేరు గారు, లింగయ్య గారు, మనం అందరం కూడా కలిసి ఖమ్మం పట్టణంలో, ఖమ్మం జిల్లాలో ఒకే గౌడ సంఘం ఉండేట్టు చేయాలి. మొదట ఒకే గౌడ సంఘం, ఒకే అధ్యక్షుడు, ఒకే సెక్రటరీ. ఎందుకంటే గౌడ సంఘాన్ని మన నెహ్రూ గారు, లింగయ్య గారు బాగా ముందుకు తీసుకుపోవాలని మనకున్నటువంటి ఆస్తులన్నింటినీ కూడా పరిశీలించి ఆస్తుల్లో కళ్యాణ మండపం కానివ్వండి, హాస్టల్ కానివ్వండి, ఫంక్షన్ హాల్స్ కానివ్వండి కట్టాలని బాగా పట్టుదలతో ఉన్నారు. దానికి మన అందరం కూడా సహకారం చేసి విభేదాలను వారిని అందరినీ కూర్చోబెట్టి విభేదాలు లేకుండా చేసి ఒక తాటి మీద నడిపిస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీకు అందరికీ మనవి చేస్తున్నాను. అదే మాదిరిగా మన గౌడసులో పల్లెటూరు ఉన్నటువంటి పేదవారికి కానివ్వండి, కార్మికులకు కానివ్వండి, మన గౌడ కులస్తులు చాలామంది పేదవాళ్ళకి కానివ్వండి, మనకు ఒక గౌడ సంఘం ఉన్నది అనే నమ్మకం కలిగించినట్టు చేయాలి మనం. అన్ని సంఘాల్లో, అన్ని కులాల్లో కూడా వాళ్ళ సంఘాలు బాగా అభివృద్ధిలో ఉన్నాయి, మన సంఘం అభివృద్ధిలో లేదు. కాబట్టి ఇప్పుడు మన జిల్లా, మన రాష్ట్ర, మన తెలంగాణ అధ్యక్షులు కూడా చొరవ తీసుకొని ప్రతి వాడికి, ప్రతి వార్డులో పోయి మన గౌడ సంఘం సభ్యత్వం ఇవ్వాలి. సభ్యత్వానికి 100 రూపాయలు పెట్టాలి. లోకల్ సిస్టమ్ నడిచింది, అప్పుడు ఆదాయాన్ని పెంచుకోవాలి మనం. గౌడ సంఘం ఆదాయం పెంచుకొని పల్లెటూళ్ళల్లో ఎవరైనా బీద వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఏదైనా ఆరోగ్యం బాగలేకపోయినా, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా మన జిల్లాని మనం సాయం చేసినట్టు ఉండాలి. అప్పుడే వాళ్ళందరూ కూడా మన మీద ఒక సంఘం మీద ప్రేమ కలుగుతుంది. కాబట్టి మనం దాని మీద గట్టిగా నిర్ణయం చేయాలి. ఎవరైతే విభేదాలు ఉన్నాయో అందరూ కూడా మనం అందరం, మనం ఉన్న పెద్దలు అందరూ కూడా కూర్చోబెట్టి అందరినీ కలిపి ఒక తాడి మీద తీసుకురావాలని చెప్పి కోరుచు ఈ అవకాశం ఇచ్చిన.
మనలో సగభాగం మహిళలు. మన జిల్లా మహిళా నాయకురాలు ఈరమల్ల ఊర్మిళ గారిని ఒక్క నిమిషం మాట్లాడవలసింది కోరుతున్నాం.
పెద్దలందరూ చెప్పారు. సరే, మహిళగా నేను కోరుకునేది ఏంటంటే మహిళలకు కూడా ప్రోత్సాహం కల్పించి సపోర్ట్ చేస్తూ వారిని కూడా కులంలోకి ఆహ్వానిస్తూ మన పిల్లలు కూడా చదివించిన అన్ని కులాల వారు కూడా మహిళలు, పెద్దలు, చిన్నలు అందరూ కూడా ఇప్పుడు ఒక సేవా సంఘాలు ఏర్పరచుకొని సేవలు చేస్తూ ఉన్నారు. అలాగే మీరంతా కూడా అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా మన గ్రామాలలో కూడా మన పిల్లలు మీరు చదువుకున్న సిటీలో కానీ గ్రామాలలో కానీ మహిళలను కూడా బయటకు తీసుకురావాలి. మీ కూతుర్లు కానీ వదినమ్మలను కానీ అందరినీ బయటకు తీసుకొచ్చి వారికి తగ్గ సేవలు వాళ్ళు చేసేటట్టు మీరు ప్రోత్సహించాలి. ఎందుకంటే పిల్లల్ని ఈరోజు పల్లెటూళ్ళల్లో ఒక 10th చదవడం అయిపోగానే చాలామంది 10th క్లాస్తో ఆగిపోతున్నారు. ఇప్పుడు మన శ్రీనివాస్ సార్ చెప్పినట్టు ఇంకా పెద్దలు చాలామంది చెప్పారు, వాళ్ళు చెప్పినట్టు పిల్లలందరూ కూడా హై ఎడ్యుకేషన్కి ప్రోత్సహించాలి. ఒక సంఘాలు పెడితే ఏమవుతుందంటే ఎవరన్నా ఏదన్నా ఇబ్బంది వచ్చింది, ఇక ఇంతతో ఆపుతున్నాం పిల్లలు చదువుకోవడానికి, ఇక సార్లే అనే టైంలో మనమందరం నలుగురం కలిసినప్పుడు మనమందరం ప్రోత్సహిస్తే వాళ్ళ కుటుంబం ముందుకు వస్తుంది. గీతా కార్మికులు చాలామంది విలేజ్లలో వెనుకబడిపోతున్నారు. వారికి సరైన ఆర్థిక సహాయం లేక, అలాగే వారు ఒక భర్తను కోల్పోతే ఆ మహిళ వేరే వృత్తి చేయడం రాక చాలా వెనుకబడిపోతుంది. అటువంటి వారు ఏం చేయాలనేది ఈ చదువు పిల్లల చదువులకు కానీ ఇక ఇంకా వారు ఎలా బతకాలనే దానికి మనం అందరం మోటివేషన్ చేయాలంటే మన సంఘం ప్రతి ఊరు ప్రతి గ్రామానికి ఇప్పుడు చెప్పినట్టు మండల కమిటీలు వేసినప్పుడు గ్రామాలలో కూడా మనం పోయి మహిళలను జెంట్స్ అంటే అటు పురుషులు ఇటు మహిళలు కూడా కమిటీలు వేస్తే మన కులం ఇంకా ముందుకు పోతుంది. మనం ఏ కులానికి తీసిపోకూడదు. ఒకవేళ వెనకటి రోజుల్లో కానీ ఈ రోజుల్లో కానీ మనము వెనకటి నుంచి కూడా సేవలు చేస్తున్నారు అనేది మన పెద్దలు చెప్పారు. అలాగే ఇప్పుడు కూడా మనము ప్రతి ఒక్కరిని ఊరు నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా ప్రతి ఒక్కరిని మనం సేవ చేస్తూ వాళ్ళందరినీ మోటివేషన్ చేసి మన గౌడ సంఘంలోకి ముందుకు తీసుకురావాలి. హాస్టల్ విధంగా కానీ చదువుల విధానం కానీ వాళ్ళని ఏ విధంగానైనా మనం అందరినీ ప్రోత్సహించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను నేను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు.
సూర్యాపేట నుండి దయచేసి మీకు పరిచయం చేస్తాను, ఆలస్యమైంది కూడా రండి, పరిచయం అయ్యారు. బాలల హక్కుల పరిరక్షణ వేదిక ఖమ్మం మరియు Suryapet, Sai Balaji Gowda marriage bureau Khammam మరియు సూర్యాపేట మేనేజింగ్ డైరెక్టర్ వెంకటేశ్వర్లు గారు బట్టిపల్లి. వీరు చాలా కాలం నుంచి మన పిల్లలకి మ్యారేజ్ బ్యూరో చేస్తున్నారు. దాంతోపాటు స్వచ్ఛంద సంస్థ తనే పెట్టుకొని బీదలకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారి తరపున అందరూ చప్పట్లతో వారికి అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. మాజీ అధ్యక్షులు, మాకు దశ దిశ నేర్పిన నాయకుడు, ఈనాటి సీనియర్ తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు చింతలపాటి వెంకటేశ్వరరావు గారిని సభనుద్దేశించి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
మన ఖమ్మం జిల్లా తెలంగాణ గౌడ సంఘం తరపున మన ఇక్కడ చేసే ఈ కార్యక్రమం మన ప్రెసిడెంట్ గారు నెహ్రూ గారు, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఒక కార్యక్రమానికి ఈరోజు మనందరినీ ఆహ్వానించారు. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో వంగ రవిశంకర్ గారు ఈరోజు మన ముఖ్యంగా హైదరాబాదు ఈ హాస్టల్ తరఫున మాట్లాడటం అని కాకుండా పోయినసారి పోయిన నెలలో మన రాష్ట్ర సంఘం నాయకులు పల్లె లక్ష్మణరావు గౌడ్ గారు వచ్చారు. ఇప్పుడు ఇందాక మన మిత్రులు ఇక్కడ చెప్పారు ఒక చిన్న సూచన, ఇది వాస్తవమే. గౌడ సంఘం హాస్టల్ కొరకు నాకు తెలిసి ఒక 50 సంవత్సరాల నుంచి కూడా మన అప్పుడు ఈ ఎక్సైజ్ కాంట్రాక్టర్లు డబ్బులు తీసుకున్నారు. ఏది వాళ్ళు వచ్చే డబ్బులు కళ్ళు దుకాణాల నుంచి ఏరే వచ్చే ఆదాయాల నుంచి తీసుకొని అప్పుడు ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వాళ్ళలో వాళ్ళే తీసి జమ చేసి మనం కట్టియాలి గౌడకు సత్రం కానీ లేకపోతే గౌడ పిల్లల కోసం కానీ యూనిట్గా చేయాలని అప్పుడు ప్రపోజల్ పెట్టి కొంత డబ్బులు తీసి కొంత భూమి తీసుకోవటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా చేస్తామంటున్నారు. చాలాసార్లు కూకోవటం, కొన్ని కార్యక్రమాలు చేయటం, ఇంకో రకంగా అనడం, అది ఇది ఇది ఇట్లా గడిచిపోయింది. ఇది ఎట్లాగూ కావట్లేదని ఇప్పుడు భారీ ఎత్తున హైదరాబాద్లో మన లక్ష్మణరావు గౌడ్ గారు పోయిన గవర్నమెంట్ తరపు నుంచి తీసుకొని 5 కోట్ల రూపాయలతోని ఒక మళ్ళీ హాస్టల్ బాలాగౌడ్ గారు అంతకంటే పెద్దలు, ఇంకా అంతకంటే పూర్వీకులు 60-70 సంవత్సరాల నుంచి కూడా ఎంతో డొనేషన్లు ఇచ్చి ఇప్పుడు 7,000 మంది కుర్రోళ్ళని అక్కడ మన పిల్లలందరూ ఏరే బీద కులాల వాళ్ళకు కూడా హాస్టల్లో చదువుకుంటున్నారు. చాలా ముఖ్యమైన పోస్టులలో కూడా ఎంతోమంది ఆఫీసర్లుగా వచ్చారు. ఇప్పుడు కూడా గుర్తు చేసుకుంటారు, ఎక్కడైనా కనపడితే గౌడ హాస్టల్ స్టూడెంట్ అని చెప్పుకుంటారు. మేము బొర్రా వెంకటేశ్వర గౌడ్ గారి దగ్గర కలెక్టర్ గారు ఉన్నప్పుడు కూడా వెళ్తే నేను గౌడ హాస్టల్ నుంచే చదివాను, ఇది సంగతి అని ఆయన గారే చెప్పాడు. ఇవాళ సెక్రటరీగా కూడా అయిపోయారు. ఇట్లాంటి కష్టాలు ఆ రోజులలో ఒక 100-1000 రూపాయలు ఇచ్చే రోజులలో డబ్బు లేని వాళ్ళు కూడా కొంత సందాలు ఇచ్చి ప్రోత్సహించారు. ఇక్కడ ఇదే ఖమ్మంలో కూడా మేము ఇక్కడ వచ్చేసి గౌడ సంఘం మనోళ్ళందరినీ కలవాలని అంటే ఒక 5-6 రావడానికి చాలా ఇబ్బంది పడ్డారు. అక్కడ రామాలయంలో కూకొని ఒక 7-8 మందితో మేము ఫస్ట్ మనం గౌడు కలుద్దాం, కుల మీటింగ్ పెడదామని.